ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా Chandrababu నాయుడు గారు వికలాంగుల్ని కూడా వదలకుండా సుమారుగా నాలుగున్నర లక్షల మందిని పెన్షన్ తీసేయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. నిన్ననే పెన్షన్ రాదని ఒక ఆమె చనిపోవడం కూడా జరిగింది నిన్ననే. పేదవాళ్ళు ఏదో ఒక నెల కింద పెన్షన్ వస్తే మన జీవనాన్ని ఏదో రకంగా నడుపుకోవచ్చు అనే ఆలోచనలో వాళ్ళు ఉంటే, పెద్ద పెద్ద ధనవంతులకేమో లాభాలు చేకూర్చేలా కాంట్రాక్టర్లకి ఎస్టిమేషన్స్ బాగా పెంచి పది ఇవ్వాల్సింతో వందో వెయ్యో రెండు వేలో ఇచ్చి పేదవాడు నెలకు ఏదో వస్తే మా జీవన కుటుంబాన్ని నడిచేదాన్ని ఈరోజు ఆయన ఈ పెన్షన్లు తీసేయడం చాలా దురదృష్టకరం. ఇవన్నీ ఊరికే ఇచ్చారని చెప్పి మంత్రి గారు చెప్తారు, పార్థసారథి గారు ఆయన స్టేట్మెంట్ ఇస్తూ ఇవన్నీ అప్పుడు వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో అసలు అర్హులు కానోళ్ళు కూడా తీసుకున్నారని చెప్పి. నిజంగా అర్హులు కానోళ్ళు అయితే వేరు, కానీ నిన్ననే గుంటకల్లో చూడడం జరిగింది. ఒక వికలాంగుడు కొడుకు అసలు మన ప్రపంచంలోనే లేడు. వాళ్ళు ఇలాంటి చేయిలు కాళ్ళు లేని వాళ్ళవి, పూర్తి మంచం మీద కూడా పడిన వాళ్ళవి, అలాగే వివిధ రకాలుగా పని చేసుకునే శక్తి లేని వారిని, కుంటి వాళ్లను, వీళ్ళను కూడా తీసేసి అన్నీ అనర్హులు వీళ్ళు, వీళ్ళని వీళ్ళకి ఎలా ఇచ్చారు ఎన్నిసార్లు అని చెప్పి ప్రశ్నిస్తున్నారంటే వీళ్ళు మానవత్వం అనేది ఒకటి ఉందని ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. దయచేసి ఇప్పటికైనా Chandrababu నాయుడు గారు, దానికి సంబంధించిన మంత్రి గారు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో రకంగా పెన్షన్లు తీసేయాలనే ఒక తలంపును పక్కన పెట్టి పేదవాళ్ళకి ఏదో రకంగా సహాయం చేస్తున్నాను అనే ఒక సంతృప్తితో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ వికలాంగుల పెన్షన్లు పునరుద్ధరించాలని, దీంట్లో అర్హులు మీరు ఏమైనా ఒకవేళ అర్హులు లేరు అనుకుంటే ఒక ఇరవై ముప్పై వేల మంది ఉంటే ఉండొచ్చు నాలుగున్నర లక్షల్లో. కానీ నాలుగున్నర లక్షల మంది అనర్హులు అని చెప్పడం మంత్రి గారు చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా వాళ్ళు పునరాలోచించు పునరాలోచన చేసుకొని పునరాలోచన చేసుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళందరికీ పెన్షన్లు తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఉంది. పేదల జీవితంలో వెలుగు నింపాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి మన Chandrababu నాయుడు గారికి అలాగే మంత్రివర్యులకి ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నా.
కేవలం ఈరోజు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం వస్తూనే సంక్రాంతికంతా రోడ్లు ఉంటాయన్నారు. మళ్ళీ పోయిన సంక్రాంతికి ఏమి వేసినారో మళ్ళీ ఈ సంక్రాంతికే మనుషులు స్విమ్మింగ్ చేసేంత పరిస్థితి ఉంది. ఈరోజు కేవలం ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేస్తే ఈ సంవత్సరం పైన నెల రెండు నెలలకే సుమారుగా రెండు లక్షల పైబడి అప్పు చేసిన ఘనత Chandrababu నాయుడు గారిది. మరి ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక్క సంవత్సరానికే ఇంత అప్పు చేస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా పది పదహైదు లక్షల కోట్లు అప్పు చేసే పరిస్థితి ఈరోజు Chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో కనబడుతున్నాయి. నేను సంపద సృష్టిస్తా సృష్టిస్తా అని చెప్పిన నాయకుడు అప్పు తెచ్చి రాష్ట్రానికి అప్పు అనేది పుట్టుకోకుండా చేయాలనే తలంపుతో కేవలం తమ పార్టీ వాళ్ళు, తనకు కావాల్సిన వాళ్ళు దోచుకోవడానికి ఈ అప్పులన్నీ తీసుకొస్తున్నారనేది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు కూడా ఈరోజు ఏ కార్యక్రమం లేకుండా గత సంవత్సరంలో రెండు లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ స్కీమ్లన్నీ ఇస్తున్నా ఇస్తున్నా అంటున్నాడు. వీటన్నిటిపైన సుమారుగా ఈ సంవత్సరంలోనే మరి మూడు లక్షల కోట్లు అప్పు చేస్తాడేమో తెలియని పరిస్థితి. డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచడం గ్యారంటీ. దీన్ని బాబు గారు చెప్పిన కేవలం అమరావతి అనే దాన్ని దోచుకోవడానికే ఇప్పుడు నేను మొన్న ఈ మధ్యనే ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఇక్కడేదో పులుసు చేపలు కొన్ని ప్రాంతాల్లో దొరుకుతాయి, అమరావతిలో కూడా దొరికే పరిస్థితి ఉందని. వర్షం వస్తే వరదలు వచ్చే పరిస్థితి ఉన్న ప్రాంతాన్ని ఎన్నుకొని దీన్ని రాజధానిగా నేను చేయాలనుకుంటున్నాను అనుకోవడం, అంత డబ్బు ఖర్చు పెట్టడం, ప్రజల డబ్బులు దుర్వినియోగం చేసి రాష్ట్ర ప్రజానీకం అందరిపైన అప్పు మోపి అమరావతి అనే ఒకే ఒక ప్రాంతానికి ఇన్ని లక్షల కోట్లు పెట్టడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, కేవలం వాళ్ళ ఆస్తులు పెంచుకోవడమే తప్ప వేరే ఏమి కాదు అన్న రేట్లు పెంచుకొని లక్షల కోట్లకు వెళ్ళిపోవాలనే తలంపే తప్ప ప్రజల బాగోగుల గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఎక్కడ సిమెంట్ రోడ్లు అన్నారు, ఉపాధి హామీలో చేసిన డబ్బులు ఇప్పటివరకు వచ్చిన పరిస్థితి లేదు. పంచాయతీలకు డబ్బులు ఇస్తామంటున్నారు, ఇప్పటివరకు పంచాయతీలకు డబ్బులు వచ్చిన పరిస్థితి లేదు. రాజేంద్ర ప్రసాద్ గారు టీవీలో మీరేం ఆలోచన చేయొద్దండి, మీకు అన్ని డబ్బులు వస్తున్నాయి వస్తున్నాయి అంటారు. ఏమొచ్చాయో ఆయనే చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కేవలం మాటల గారిడితో ప్రభుత్వాలు నడపడం కాదు, ప్రజల మనసులు గెలుచుకొని పరిపాలన చేయగలిగినాడే నిజమైన నాయకుడు. అది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం వీళ్ళకి ఎంతైనా ఉంది.